ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో కన్యరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. కన్యరాశి వారు ఖచ్చితంగా ఈ నెంబర్ను రాసి జోబీలో లేదంటే మీ పర్సులో పెట్టుకుంటే చాలండి, నాలుగు వైపుల నుంచి డబ్బు వస్తూనే ఉంటుంది. నిజంగా మీరే మిరాకిల్ చూస్తారండి, మీరే ఆశ్చర్యపోతారు. 100% మీరు ఈ నెంబర్ను రాసి మీ జోబిలో లేదంటే పర్సులో కానీ పెట్టుకోవడం వల్ల డబ్బుకు ఎటువంటి లోటు అనేది రాదండి. మరి దీనికి సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఎక్కడ కూడా ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. అలానే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. కన్యరాశి అనేది రాశి చక్రంలోనే ఆరవ రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. ఉత్తర పాల్గొనే నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు చిత్తా నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించిన వారు కన్యరాశి పరిధిలోకి వస్తారు. ప్రస్తుత సమయంలో గ్రహస్థితులలో అనుకూల మార్పుల వలన ఈ కన్యరాశి వారి యొక్క జీవితంలో ఊహించిన మార్పులు చూడబోతున్నారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపార రంగంలో మంచి చక్కటి ఫలితాన్ని పొందబోతున్నారని చెప్పవచ్చు. ఎవరైతే కష్టపడి ఇప్పటిదాకా ప్రతిఫలం లేదు అని ఆశిస్తూ ఉన్నారో అటువంటి వ్యక్తులు మాత్రమే అభివృద్ధిని చూడబోతున్నారండి. మీరు కలలో కూడా ఊహించి ఉండరు, అంత అద్భుతం మీ జీవితంలో జరగబోతుందండి. ముఖ్యంగా ఈ సమయంలో సంఘంలో మంచి గుర్తింపును పొందుతారు. కెరియర్ పరంగా ఈ సమయంలో ఎంతో మానసిక ప్రశాంతతను పొందుతారు. మెంటల్ స్టెబిలిటీ ఉంటుంది. గతంలో ఉద్యోగంలో ఎదుర్కొన్న ఇబ్బందులన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయండి. మీ సహ ఉద్యోగులతో చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే, అంటే ఏదైనా మీ సహ ఉద్యోగులతో మీకు ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు కావచ్చు, లేదా పనిలో ఒత్తిడి ద్వారా కలిగిన ఇబ్బందులు కూడా కావచ్చు. అలాగే ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ కూడా మీకు గుర్తింపుకు రాక ఏర్పడిన ఆందోళన కూడా కావచ్చండి. ఈ సమయంలో పూర్తిగా అవన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదండి, మీరు ఎంతో కాలంగా వెయిట్ చేస్తున్న ప్రమోషన్స్, ఇంక్రిమెంట్ ఈ టైంలో వస్తాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. మీ పనిలో మీరు ఎవరైతే 100% ఎఫెక్ట్ పెట్టారో అటువంటి వ్యక్తులు మాత్రమే ఈ యొక్క ప్రమోషన్స్ కానివ్వండి, ఇంక్రిమెంట్స్ కానివ్వండి, వాటిని పొందడం అనేది జరుగుతుందండి. అదేవిధంగా మీ శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది, మీరు చూస్తారు కూడా.
అందరూ మిమ్మల్ని గుర్తిస్తారు. మీరు ఎలాంటి టార్గెట్ని కూడా ఈజీగా చేయగలుగుతారు అనే పేరును కూడా సంపాదించుకుంటారు. అదేవిధంగా దీనివల్ల మీరు పనిచేసే చోట మంచి పేరు ప్రఖ్యాతలను కూడా సంపాదించుకోగలుగుతారు. ఉన్న ఉద్యోగంలో శాలరీ సరిపోక కొత్త ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వారికి ఈ కన్యరాశి వారికి నూతన ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయి. ఇకపోతే వ్యాపారపరంగా ఈ సమయంలో మీరు పెట్టుబడి పెట్టండి, మీకు డబ్బులు సంపాదిస్తుంది అంటే రెట్టింపు ప్రతిఫలాన్ని ఇస్తుంది అని అర్థం. అయితే మీరు అనుభవం ఉన్న వాళ్ళతో సలహాలు తీసుకొని పెట్టుబడి పెట్టడం చాలా ఉత్తమం. అంతేకాదు మీ ఫ్యామిలీని పెద్దల్ని అంటే కుటుంబంలో ఎవరైతే పెద్దవారు ఉంటారో అటువంటి పెద్దవాళ్ళని గౌరవించి అమ్మా నాన్న కావచ్చు, లేదంటే తాతగారు నాయనమ్మ ఇటువంటి వాళ్ళు కావచ్చు, అలాంటి వాళ్ళు పెద్దల్ని గౌరవించి వారి అభిప్రాయాలకు అనుగుణంగా నడుచుకోవడం ద్వారా మీరు వ్యాపారంలో అభివృద్ధి చూస్తారండి. ఈ సమయంలో కుటుంబం ఏర్పడిన మనస్పర్ధలన్నీ కూడా తొలగిపోయి కుటుంబ సభ్యుల మధ్య ఆప్యాయతలు, ఆనందాలు, సంతోషాలు వెల్లవిరుస్తాయి. మీ కుటుంబ సభ్యులందరూ మీకు చక్కగా మద్దతునిస్తారు, వారికి సపోర్ట్ఫుల్గా ఉంటారు. మీకు మీరు పనిచేసే ప్రతి పనిలో కూడా వారి యొక్క సహాయం సహకారాలను మీకు అందిస్తారు. అంతేకాదండి, మీకు అండదండలుగా నిలుస్తారు. గెలిచినప్పుడు చప్పట్లు కొట్టడం కాదండి, ఓటమిలో మీరు ఉన్నప్పుడు కూడా మీకు అండగా ఉంటారు. వారి సపోర్టు మీ కుటుంబం అని మీకు ప్రతి విషయంలో మీ కుటుంబ సభ్యులు భాగస్వామి ఈ సమయంలో ఖచ్చితంగా మీకు తోడుగా ఉంటుంది. ఆ తర్వాత మీకు మానసిక ఆనందంతో పాటుగా ప్రోత్సాహం కూడా ఉంటుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ని యొక్క సహకారం వల్ల మీరు ఏదేది సాధించగలం అనే నమ్మకం మీలో కలుగుతుంది కూడా ఈ సమయంలో. దానితో మరింత వేగంగా చక్కగా విజయాలు దిశకు మీరు అడుగులు వేస్తారు. ఇకపోతే ఎవరైతే విదేశాల్లో ఉద్యోగం కోసం లేదంటే విదేశాల ఉన్నత చదువుల కోసం వెళ్ళాలి అనుకుంటున్నారో అటువంటి వారికి ఈ సమయం అనేది అత్యంత అనుకూలంగా ఉంది. అదేవిధంగా తాము చేస్తున్న వ్యాపారాలన్నీ విదేశాలు అభివృద్ధి చేయాలనుకునే వారికి కూడా ఈ సమయం కాస్త అనుకూలంగానే కనపడుతుంది. ఈ సమయంలో మీ యొక్క విదేశీ వ్యాపార ప్రయత్నాలు లాభిస్తాయి. స్పోర్ట్స్ ఇన్పుట్ బిజినెస్ చేసే వ్యక్తులు ఈ సమయంలో విశేషమైన ప్రాఫిట్స్ని కూడా పొందగలుగుతారు. ఈ రాశి వారికి ఈ సమయంలో విదేశాల్లో చేసే ఏ పని అయినా సరే అనుకూలంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థులు ఎవరైతే విదేశాల్లో గొప్ప గొప్ప యూనివర్సిటీలలో చదవాలి అని అనుకుంటున్నారో అటువంటి వారికి ఈ సమయంలో మీరు కోరుకున్న యూనివర్సిటీలో సీట్ అనేది వస్తుందండి. కాంపిటేటివ్ రంగంలో ఉన్న విద్యార్థులకి ఈ సమయం అత్యంత అనుకూలం. ప్రస్తుతం టైం మీరు ఒక చక్కటి ప్లానింగ్ ప్రకారం ప్రిపేర్ అయితే తప్పకుండా మీ లక్ష్యాన్ని చేరుకుంటారు. మీ గోల్ని మీరు ఖచ్చితంగా రీచ్ అవుతారు. ఇకపోతే కన్యరాశి వారు ఈ సమయంలో కొన్ని దీర్ఘకాల అనారోగ్య సమస్యలు వల్ల బాధపడతారండి. ఈ సమయంలో అనారోగ్య సమస్యలు మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడతాయి. వీటిని అదుపులో ఉంచుకోవడం, సరైన ఆహారం తీసుకోవడం, సమయానికి నిద్రపోవడం, యోగా, ధ్యానం ఇలాంటివి చేయడం చాలా అవసరం. అదేవిధంగా ఈ రాశి స్త్రీలకు ఈ సమయంలో గర్భాశయ సమస్యలు కూడా బాగా ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అందులో స్త్రీలు తమ ఆరోగ్యం పట్ల పూర్తి శ్రద్ధ వహించవలసి ఉంటుంది. ఎప్పుడూ కుటుంబ బాధ్యతలే కాదండి, మీ ఆరోగ్యం గురించి కూడా మీరు ఈ సమయంలో పట్టించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. లేదంటే ఈ చిన్న చిన్న సమస్యలు పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు మారే అవకాశం కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకుంటే మీకు మీ హెల్త్ ఏమైనా డౌట్గా ఉంటే వెంటనే డాక్టర్ని కలవండి. తగిన సూచనలు, సలహాలు తప్పకుండా తీసుకోండి. ఈ సమయంలో మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఆహ్లాదకరమైన కార్యక్రమంలో పాల్గొంటారు. మీ వైవాహ జీవితం గురించి చూస్తే గనక గతంలో మీ మధ్య ఉన్న మనస్పర్ధలన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. మీరు మీ భాగస్వామితో సంతోషకరమైన సమయాన్ని గడపగలుగుతారు. ఒకరి అభిప్రాయాలను మరొకరు గౌరవించడం ద్వారా మీ మధ్య రిలేషన్ అనేది మరింత స్ట్రాంగ్గా బలపడుతుంది. అదేవిధంగా ప్రేమికులు తమ ప్రేమ వ్యవహారాన్ని తాము ప్రేమిస్తున్న వ్యక్తికి చెప్పడం ద్వారా వారి ప్రేమను అంగీకరించే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా మీ ప్రేమలో ఉన్న నిజాయితీని వారికి తెలిసే విధంగా మీరు ప్రయత్నాలు చేయవలసిన పరిస్థితి అయితే ఉంటుంది. అలాగే కుటుంబ అంగీకారంతో ప్రేమ వివాహం చేసుకోవాలనుకుంటున్న ఈ కన్యరాశి వారికి ఈ సమయం అనేది అనుకూలంగా ఉంది అని కూడా చెప్పవచ్చు. కానీ కన్యరాశి వారు ఒక నెంబర్ని రాసి మగవారు అయితే పాకెట్లో, ఆడవారు అయితే మీ పర్సులో పెట్టుకుంటే నాలుగు మూలాల నుంచి కూడా డబ్బు ఆకర్షిస్తూనే ఉంటుందండి. డబ్బు వస్తూనే ఉంటుంది. 100% మీరు ఈ నెంబర్ను రాసి మీ జోబిలో లేదా పర్సులో పెట్టుకోవడం వల్ల డబ్బు మీకు ఎలాంటి లోటు అనేది ఉండదు. మరి ఆ నెంబర్ ఏమిటి, దానివల్ల ప్రయోజనాలు ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. సాధారణంగా కొంతమంది పుట్టుకతోనే కోటేశ్వర్లు అవుతారు, మరికొందరు పేదవారిగా ఉంటారు. అయితే అలాంటి వ్యక్తులు ఈ యొక్క నెంబర్ వల్ల మీరు ఎలాంటి వారైనా సరే కోటేశ్వర్లు అవడం ఖాయమండి. ఇలా చేయడం వల్ల చాలా గొప్పవాళ్ళు అవుతారు. మీరు విన్నది నిజమే. ప్రతి ఒక్కరి జీవితంలో అభివృద్ధిని, సంతోషాన్ని కోరుకుంటాం. అలా జీవించడానికే ప్రతి ఒక్కరూ కష్టపడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి కఠోర శ్రమ, అంకిత భావంతో పనిచేసినప్పటికీ కూడా తాము ఆశించిన విజయం అందుకోలేకపోతూ ఉంటారు. దీని వెనుక కారణం మీ జీవితంలో ఏదో ఒక లోపం ఉండవచ్చు. ఈ క్రమంలో ప్రతి వ్యక్తి తన జీవితంలో ఆనందం, శ్రేయస్సు, పురోగతి, డబ్బును కోరుకున్నప్పుడు వాటిని పొందలేకపోతుంటారు. దానితో మీరు ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ కూడా ఎలాంటి యూజ్ అనేది అస్సలు ఉండదు. కానీ కొన్నిసార్లు కొన్ని కారణాల వల్ల కష్టానికి తగ్గ ఫలితం 100% లభించదు. అటువంటి మీ జీవితంలో డబ్బుకు సంబంధించిన సమస్యలు రావడం ప్రారంభమవుతాయి. డబ్బు సంబంధించిన సమస్యల నుంచి బయటపడేందుకు, లక్ష్మీదేవి ఆకర్షించేందుకు జ్యోతిష శాస్త్రంలో ఒక నెంబర్ ఉందండి. ఆ మిరాకిల్ నెంబర్ ద్వారా మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయం సాధించడంతో పాటుగా మీకు డబ్బుకు ఎటువంటి లోటు అనేది రాదు, ధనవంతులు కూడా అవుతారు. అవును, మరి ఈ కన్యరాశి వారు ఈ నెంబర్ను రాసి జేబులో లేదా పర్సులో పెట్టుకుంటే నాలుగు వైపుల నుంచి డబ్బు వస్తుంది. అంటే ఆ నెంబర్ వచ్చేసి 333 అండి. ఈ నెంబరు అంటే 100% మీరు ఈ నెంబర్ను రాసి జేబులో పెట్టుకోవడం వల్ల డబ్బుకు మీకు ఎటువంటి లోటు అనేది ఉండదు. ఎందుకంటే లక్ష్మీదేవికి అదృష్టపు సంఖ్య అండి. కన్యరాశిలో జన్మించిన వారు ఎవరైనా సరే ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటే గనక ఆ యొక్క ప్రాబ్లమ్స్ నుంచి తాము బయటపడాలి అనుకుంటే ఆ యొక్క వ్యక్తులందరూ కూడా శ్రద్ధగా వినండి. ఇప్పుడు చెప్పుకున్నటువంటి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన నెంబర్ అండి 333 నెంబరు మీ వద్ద ఉంచుకోండి. అయితే మీరు ఈ నెంబర్ని మీ వద్ద ఉంచుకుంటే ముందుగా చక్కగా మీరు తలస్నానం చేసి మీకు కుదిరితే పూజ చేసుకుని ఆ రోజు నాన్ వెజ్ తినకుండా ఒక వైట్ పేపర్ తీసుకోండి. అందులో ఇప్పుడు చెప్పుకున్న నెంబరు మనం చెప్పుకున్నట్టుగా మగవారు అయితే మీ జోబిలో, ఆడవారు అయితే పర్సులో ఈ నెంబర్ను రాసి పేపర్లో ఉంచుకోండి. దానివల్ల లక్ష్మీదేవి ఆకర్షిస్తుంది, అనుగ్రహిస్తుంది కూడా. ఈ కారణంగా మీరు చక్కటి శుభ ఫలితాలు కూడా వస్తాయి. మీ సంపద పెరిగే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అయితే ఇలా చేయడం వల్ల మీకు ఆర్థిక సమస్యల నుంచి కూడా రిలీఫ్ అనేది మీకు వస్తుంది. మీరు ధనవంతులు అవుతారండి. కోటీశ్వరులుగా మారే అవకాశం కూడా కలిసి వస్తుంది. డబ్బుకు ఎటువంటి లోటు రాకుండా ఉంటుంది. మరి కన్యరాశి వారి ఇంట్లో ఈ దేవుడు తిరుగుతున్నాడండి. కన్యరాశి వారి ఇంట్లో ఎందుకు తిరుగుతుంది? ఆమె మీ జీవితంలోకి రావడం వల్ల మీ జీవితం ఎలా టర్న్ తీసుకుంటుంది అనేది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కన్యరాశి వారు కష్టపడి పనిచేసే మనస్తత్వం కలవారు. వీరికి మొండి పట్టుదల ఎక్కువే. కన్యరాశి వారి మీద కొన్ని గ్రహాల ప్రభావం వల్ల వారి జీవితంలో కొన్ని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. సాంకేతిక రంగంలో కొన్ని మంచి సూచనలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయండి. వాటితో పాటు సవాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి కూడా వస్తున్నాయి. ఆరోగ్యపరంగా, ఆర్థికంగా జీవితంలో ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అనే విషయం కూడా తెలుసుకుందాం. కన్యరాశి వ్యక్తులు ఆలోచనలు నూతనంగా ఉంటాయండి. ఈ కన్యరాశి వారు ఓపెన్ మైండ్గా ఉంటారు. వీరి ఆలోచనలు అలానే ఉంటాయండి. వీరికి మానవ దృక్పథ ఎక్కువ. ఈ కన్యరాశి వారు ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉంటారు. కన్యరాశి వారికి జ్ఞానం, దానం ఎక్కువే. వీరి జ్ఞానాన్ని ఇంకా పెంపొందించుకోవాలని వినూత్న ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు నిరంతరం కూడా. అలానే వీరు బంధాలు, అనుబంధాలకు ఎక్కువ ఇంపార్టెన్స్ కూడా ఇస్తారు. మేలు చేసిన వ్యక్తుల్ని గుర్తుపెట్టుకుంటారండి జీవితాంతం. కొత్తవారు ఎదురు పరిచయమైనా సరే పాత స్నేహితుల్ని, బంధాల్ని మరవరు. ఇంటి భోజనం అంటేనే అత్యంత ప్రీతి.
పాత అలవాట్లను చేంజ్ చేసుకుని క్రమశిక్షణతో నూతన విజయాలను సాధించాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు కూడా. కానీ కొన్ని పరిస్థితులు ఈ ఇబ్బందులకు గురి చేస్తాయి. ఆవేశం, ఎదుటివారు రెచ్చగొడితే చాలండి రెచ్చిపోయే మనస్తత్వం ఈ కన్యరాశి జాతకులకి. దీని కారణంగానే ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తాయి. కన్యరాశి వారు కష్టాల్లో బాధల్ని ఎవరితో షేర్ చేసుకోవడానికి వీళ్ళకి ఇష్టం ఉండదు. ఎంత బాధ అయినా సరే వారిలో వారనే మరదన పడుతూ ఉంటారు. కానీ ఎవరికి చెప్పుకోరు. అలా ఉండడం వల్ల మనోవేదనకు గురవుతూ ఉంటారు. వీరు ముక్కుసూటిగా వెళ్ళే మనసులో ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పడం వల్ల వివాదాలు వస్తాయి. ఈ వివాదాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించిన ఫలితం అంతగా ఉండదు. మధ్యవర్తి వ్యక్తిత్వం చేయడం, బయట వ్యక్తులకి హామీ ఇచ్చి సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. సాంకేతిక విద్య, వైద్య రంగాలు అభివృద్ధి సాధిస్తారండి. కుటుంబానికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. కుటుంబ విషయంలో కొన్ని సందర్భాలు అయితే ఇబ్బందులకు లోనైనా అన్నీ కూడా సర్దుకుంటాయి. అకస్మాత్తుగా ధనలాభం కలుగుతుంది. అప్పుల సమస్యలన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. ఇక మీకు అన్నీ కూడా డబ్బు ఎక్కడైనా సరే ఇచ్చినవి ఈ టైంలో మీకు వసూలవుతాయండి. బకాయిలు కూడా మీకు వసూలవుతాయి అన్నమాట. మీకు సరైన సమయంలో ధనం లభించకపోయినా అవసరం లేనప్పుడు ధనం అధికంగా లభిస్తూ ఉంటుంది. మీ బంధువులు, స్నేహితులు అవసరాలకు మీకు ధనం సర్దుబాటు చేస్తూ మీ అభివృద్ధికి సహాయపడుతూ ఉంటారనమాట. సమాజంలో ఉన్నత స్థానంలో, ఉన్నత పదవులలో ఉన్నవారి వల్ల మీకు అన్యాయం జరుగుతూ ఉంటుంది. అకస్మాత్తుగా రాజకీయ పదవిలోకి లభిస్తుంది. శుక్ర, శని, బుధ మహర్దశలు వచ్చి మీపైన అనుకూల ప్రభావాన్ని చూపిస్తాయండి. మీరు ఆలోచించుకోకుండా తొందరపాటుతో తీసుకున్న నిర్ణయాల వలన ఇబ్బందులు కలుగుతాయి. ఏదైనా నిర్ణయాలు తీసుకోవాలి అన్నప్పుడు మీ జీవిత భాగస్వామితో కానీ, మీరు బాగా నమ్మే వ్యక్తులతో కానీ ఒకసారి చర్చించి తీసుకున్న నిర్ణయాలు మీకు మంచి మేలు చేస్తాయి. సమాజంలో గుర్తింపు లేని వారిని గౌరవించి అందరి ముందు విమర్శలకు మీరు గురవుతూ ఉంటారు. అలానే తమ సంతానం, ఆత్మీయతలకు కన్యరాశి వారిలో సొంత వారు చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. వారు చేసిన తప్పుల వలన కూడా ఇబ్బందులు ఎదుర్కొంటే ఆ సమస్య నుండి బయటపడడానికి చాలా ధనాన్ని వేసిస్తూ ఉంటారు కూడా. మీరు చేసే ఈ వ్యాపారంలో మీ అంచనాలు కలిసి వచ్చి మీకు ఊహించిన స్థాయిలో లాభాలు తెచ్చిపెడతాయండి. మంచిగా సాగుతున్న వ్యాపారంలో కొత్త ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. భూములు విలువలు విపరీతంగా పెరగడం వల్ల ధనవంతులు జాబితాలో చేరుతారు. మీరు షాప్కి రెంట్కి ఇవ్వడం వల్ల అదృష్టాన్ని జారవిర్చుకుంటారు. సంతానం వల్ల అదృష్టం కలిసి వచ్చి మంచి స్థాయికి చేరుకుంటారు. జీవితంలో ప్రారంభంలో తెలుసో తెలియక తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల మంచి ఫలితాలు అయితే మీకు వస్తాయండి. అయితే మీరు నమ్మి అధికారం కట్టబెట్టిన అసమర్థులైన వ్యక్తులే మీకు ప్రత్యర్థులుగా మారుతారు. అంటే మీకు శత్రువులుగా మారుతారు. ఏ మాత్రం పోటీ లేని చోట వీరికి ఉన్న అమాయకత్వం వలన పోటీదారులను సృష్టించుకుంటారు. పద్దెత్తులు ఎత్తులకు పై ఎత్తులు వేసి వారిని చిత్త చేయగల సత్తా వీరికి ఉంటుంది.
వీరు స్వయంగా చేసిన కొన్ని పనుల వల్ల సమస్యలు ఎదుర్కొంటారు. మీరు దూరం చేసుకున్న ఆస్తులు, అధికారాలు మీ కారణంగానే. మీరు వేరే వాళ్ళతో కలిసి చేసిన భాగస్వామ్య వ్యాపారం కొంతకాలం మాత్రమే కలిసి వస్తుంది. మీ చేతితో ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేస్తే ఆ వ్యాపారం బాగా లాభాలు తెచ్చిపెడతాయని ప్రచారం జరుగుతుందండి. మీకు పై అధికారం వల్ల, మీ కింద పనిచేసే వారి వల్ల ఒక టైంలో వారి వల్ల సమస్యలు కూడా వస్తాయి. కోర్టుకు సంబంధించిన వ్యవహారాల్లో మీకు ఆశించిన ఫలితాలు కూడా లభించదు. ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగాల పరంగా మంచి రంగంలో అనుభవం సంపాదించుకోగలుగుతారు. కొత్తగా వ్యాపారం చేసే వారికి మీ అభిప్రాయాలను, సూచనలు కూడా ఇస్తారు. ఎదుటివారి మనస్తత్వం మీకు ఈజీగా తెలిసిపోతుంది. వీరికంటే వెనక వ్యాపారం చేసిన వారు వీరిని అధిగమించి ముందుకు వెళ్ళిపోయినా ఎక్కువ కాలం కొనసాగించలేరు. పూర్వీకుల ఇచ్చిన స్థిరాస్తులకు కోల్పోయినా తిరిగి వీరు స్వయంగా శక్తితో సంపాదించుకోగలుగుతారు. శత్రువుల వల్ల మీది విజయం సాధించి వారి వల్ల కలిగిన ఇబ్బందుల నుంచి మీరు బయటపడతారు. బయట వ్యక్తుల వలన ఇబ్బందులు రాకుండా ముందుగా జాగ్రత్తలు కూడా తీసుకోవడం ఈ సమయంలో మీకు కుదురుతుంది. దక్షిణ, పడమర, ఉత్తర దిశలు బాగా మీకు కలిసి వస్తాయి. వీరికి దోషమైన దిక్కు అంటూ ఏదీ లేదండి. అన్ని దిక్కులు కూడా మీకు బాగా కలిసి వస్తాయి. కుబేర కంకణం ధారణం, కాలభైరవ స్తోత్రం పారాయణం మీకు బాగా మేలు చేస్తుంది. అదృష్టానికి దగ్గరగా వీరి జీవితం ఉంటుంది. ఈ కన్యరాశి వారు సహజంగా వారికి నచ్చినట్టు ఉండరు. ఎవరిని మెప్పించాలని ఉద్దేశంతో నటించడం వీరికి నచ్చదు. ఈ కన్యరాశి వారు వ్యక్తిత్వంలో అందరి మెప్పు పొందాలని, వీరి ఆలోచన శైలి అందరిని ఆకర్షించేలాగా ఉండాలని ఎప్పుడు కూడా తాపత్రయపడుతూ ఉంటారు. వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయండి. వీరు తమ గురించి ఆలోచించుకోకుండా వేరే వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటారు. మీరు నమ్మిన వారికి ఏదైనా కష్టం వస్తే గనక, సమస్య వస్తే గనక వాటి నుంచి బయటపడడం కోసం ఎంత కష్టమైనా సరే బయటపడతారు. ఈ కన్యరాశి వారికి ఆదర్శాలు ఎక్కువ. వారు నమ్మిన ఆదర్శాల కోసం, సిద్ధాంతాల కోసం ఎంత దూరమైనా సరే వెళ్ళగలుగుతారు. ఈ కన్యరాశి వారి జీవితంలో ఒక దైవశక్తి రాబోతుంది. ఆ దైవశక్తి మీ ఇంట్లోకి ప్రవేశించడానికి ఎదురు చూస్తుందండి. ఆ దైవశక్తి మీతోనే ఉంటుంది, మిమ్మల్ని గమనిస్తూ ఉంటుంది. మీకు ఏదైనా కష్టం వచ్చినా, నష్టం కలిగినా వెంటనే మిమ్మల్ని ఆదుకుంటుంది ఆ దైవశక్తి. మీ జీవితంలోకి వచ్చిన విషయం మీరు గమనించి ఆ దైవశక్తి వచ్చిందని గుర్తించలేకపోతే ఆ దైవశక్తి ఎలా సైలెంట్గా మీ జీవితంలోకి వచ్చిందో అలానే వెళ్ళిపోతుందండి. ఆ తర్వాత మీ జీవితంలో సంతోషమే లేకుండా పోతుంది. ఆ దైవశక్తి అలా మీ జీవితంలో ఉంచి వెళ్ళిపోకూడదు అంటే మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ దైవశక్తి మీ ఇంట్లోకి వచ్చినప్పుడు మీకు కొన్ని సంకేతాల రూపంలో ఆ శక్తి మీకు తెలియజేస్తుంది.
కన్యరాశి వారికి దృష్టి అనేది ఎప్పుడు కూడా మంచి ఆలోచనల మీదే ఉంటుంది. కొంతమంది ఆలోచనలు ఎదుటివారికి చెడు చేయాలని ఆలోచన ఉంటే వీరికి అసలు నచ్చదు. ఈ కన్యరాశి వారి జీవితం ఆ దైవశక్తి రావడం వల్ల టోటల్గా మీ జీవితం అనేది చేంజ్ అవబోతుందండి. మీరు కలలో కూడా ఊహించి ఉండరు, అంత అద్భుతంగా ఉంటుంది. ఇప్పటి వరకు పడి మీరు కష్టాలు, బాధలు ఇక ముగింపు దొరికినట్టే. మీరు తలపెట్టిన అన్ని పనులు కొంత జాప్యం జరిగినప్పటికీ మీకు పూర్తి చేయగలుగుతారు. మీరు ఖర్చులు అధికంగా చేస్తారు, కానీ ఆ ఖర్చులో చాలా భాగం దైవానికి సంబంధించిన వాటిని ఖర్చు చేస్తారండి. మీరు ఆధ్యాత్మిక కార్యక్రమంలో విరివిరిగా పాల్గొంటారు. మీరు నిరంతరం కూడా దేవుడి సేవలు ఉండడానికి ఎక్కువగా ఇంపార్టెన్స్ కూడా ఇస్తారు. ఎప్పుడు కూడా ఏ దేవాలయానికి వెళ్ళాలి, ఏ దేవుడి గుడికి సేవ చేసుకోవాలి, ఏ పూజ చేసుకోవాలి అనే ఆలోచనలోనే ఉంటారు. ఈ కన్యరాశి వారికి సరిగ్గా సూర్యోదయం ముందే తెల్లవారు సమయం 3 గంటల నుంచి 4 గంటల 30 నిమిషాల మధ్యకాలం మేలుకు వస్తుంది. ఈ సమయాన్ని దేవతల కాలం అని మనం పరిగణిస్తారు. ఈ సమయాన్ని బ్రహ్మముహూర్తం అని కూడా అంటారండి. ఈ సమయంలో రోజు మేలుకు రావడం అంటే దానికి ఆధ్యాత్మిక ప్రాధాన్యత ఉంది అని అంటూ ఉంటారు. రోజు మిమ్మల్ని ఆ దైవశక్తి మేలుకుంటుంది. ఈ టైంలో మీరు ఏ పని అయినా సరే ఏకాగ్రతతో చేయగలుగుతారు. కాబట్టి మీరు ఈ టైంలో మీ జీవితానికి సంబంధించిన అతి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి కేటాయించడం చాలా మంచిదండి. అలాగే ఈ సమయంలో మీకు ఇష్టమైన దేవత ఆరాధన చేయడం చాలా మంచిది. కన్యరాశి వారి జీవితంలో ఆ దైవశక్తి వచ్చినప్పుడు మీకు ఆధ్యాత్మిక చింతన ఎక్కువగా అవుతుందండి. మీరు దేవాలయం దర్శించడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. అన్నదానం చేయడం, వస్త్రదానం చేయడం వంటి కార్యక్రమాలపై ఇంట్రెస్ట్ కూడా చూపించగలుగుతారు. చూశారు కదండి కన్యరాశి వారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.